హాయ్, గుడ్ మార్నింగ్ అండి. నేను మీ బ్రదర్ శ్రీనివాస్, వెస్టీజ్లో క్రౌన్ డైరెక్టర్. ఫ్రెండ్స్, ఇక్కడ ఈరోజు మాట్లాడుకునే టాపిక్ వచ్చేసి వెరీ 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 ఇంపార్టెంట్ అండి. ఏంటి ఇంపార్టెంట్ టాపిక్ అని అంటే, ఇక్కడ చూడండి, why start now immediately network marketing. అంటే మనం ఈరోజు ఈ క్షణమే అసలు నెట్వర్క్ మార్కెటింగ్ని ఎందుకు స్టార్ట్ చేయాలి? ఒకవేళ మనం ఈరోజు కనుక నెట్వర్క్ని స్టార్ట్ చేయకపోతే మన జీవితంలో మనం ఏం లాస్ అవుతాం, ఎంత లాస్ అవుతాం అనే విషయాలు ఈ రోజున నేను చాలా క్లియర్ కట్గా నేను మీకు నేర్పించబోతున్నాను. ఎస్ ఫ్రెండ్స్, ఈ, ఈ వీడియోస్ మీకు సపోర్ట్ అవుతున్నాయి అంటే మన brother Srinu Vestige business knowledge YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో విషయం ఏంటంటే చాలామంది మన వీడియోస్ లైక్ చేస్తారు, అందరికీ నచ్చుతున్నాయి అనుకుంటున్నాను, కానీ సబ్స్క్రైబ్ చేయడం అనేది మర్చిపోతున్నారు. ఈ క్షణమే మీరు సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు సపోర్ట్ అవుతుంది, మీ టీంలో యూజ్ అవుతుందంటే టీంలో అందరికి కూడా ఇన్ఫర్మేషన్ షేర్ చేసి అందరికీ విషయాలు తెలియజేయండి. ఓకే అండి, మనం టాపిక్ టాపిక్లోకి వెళ్దాం. ఎందుకు మనం ఈరోజు నెట్వర్క్ మార్కెటింగ్ని స్టార్ట్ చేయాలి? ఎందుకు స్టార్ట్ చేయాలంటే డియర్ ఫ్రెండ్స్ చూడండి, ఎవరైనా సరే కాలానికి అనుగుణంగా ఖచ్చితంగా మారాలి, అవునా కదా? కాలానికి అనుగుణంగా మారకపోతే ఏం జరుగుతుంది అని అంటే, ఉదాహరణకు ఒకప్పుడు నోకియా మొబైల్ అనేది చాలా బ్రాండెడ్ ఫోన్. అది ఎంత చిన్న వాళ్ళ దగ్గరైనా అసలు తెలియని వ్యక్తి అనేవారు లేరు. ఏంటి నెట్వర్క్ నోకియా మొబైల్ బ్రాండ్ అనేది. కానీ ఈ రోజులో అసలు నోకియా అనే విషయమే ఎవరికి తెలియట్లేదు. మరి అంత బ్రాండెడ్ మొబైల్ ఈ రోజున ఎందుకు తెలియట్లేదు? ఎందుకు తెలియట్లేదు అని అంటే నోకియా అనేది అప్డేట్ కావడంలో, అంటే కాలానికి అనుగుణంగా మారడానికి యాక్సెప్ట్ చేయలేదు కంపెనీ. కాబట్టి ఇలా కంపెనీ అనేది వెనుకబడిపోయి ఇలా చాలా కంపెనీలు కాలానికి అనుగుణంగా అప్డేట్ అవ్వడం ద్వారా ఇలా వేరే వేరే బ్రాండెడ్ పేర్స్ మనకి ఎలా తెలుస్తున్నాయి, అవునా కదా? అంటే కాలానికి అనుగుణంగా కనుక మనం మారకపోతే మనం సమాజానికి చాలా వెనుకబడిపోతూ ఉంటాం అన్నమాట. ఓకేనా? రైట్. అయితే ఇక్కడ మనం మాట్లాడాల్సిన ఇంకో విషయం ఏంటంటే, ఎందుకు మారాలంటే డియర్ ఫ్రెండ్స్, ఒకప్పుడు ఆది మానవులు ఉండేది. ఆది మానవుల కాలంలో ఏంటంటే ఎవరైతే బలంగా ఉండి ఎవరైతే జంతువులను వేటాడే సామర్థ్యం ఉండేవారు ఉండేరో వాళ్ళదే రాజ్యం ఉండేదన్నమాట. తర్వాత ఆది మానవుల నుంచి ఏం జరిగింది? వ్యవసాయ పద్ధతులు వచ్చినాయి, వ్యవసాయం వ్యవసాయం వచ్చింది. వ్యవసాయ వ్యవసాయం వచ్చినప్పుడు ఏం జరిగిందంటే ఎవరైతే ఎక్కువ వ్యవసాయ భూమి సంపాదించేవారో అప్పుడు వాళ్ళదే రాజ్యాంగం మారిపోయింది. తర్వాత ఏమైంది? వ్యవసాయం తర్వాత ఏమైందనంటే బిజినెస్ అనమాట. ఎస్, బిజినెస్. ఎవరైతే బిజినెస్ అంటే ట్రెడిషనల్ మార్కెటింగ్లో ఎవరైతే రాణించారో, ఎవరైతే బిజినెస్ చేసే వాళ్ళు వాళ్ళదే రాజ్యాంగం ఉండేది. అయితే ప్రజెంట్లీ నడుస్తున్న యుగం ఏంటంటే నాలెడ్జ్ నాలెడ్జ్ అనమాట. ఇప్పుడు ఎవరికైతే ఎక్కువ నాలెడ్జ్ ఉంటుందో వారిదే ఈ ప్రపంచం. ఎవరి దగ్గర అయితే నెట్వర్క్ చూడండి, ఇప్పుడు ఉన్నటువంటి సమాజాన్ని ఏంటంటే నెట్వర్క్ మార్కెటింగ్, నెట్వర్క్ ఎవరి దగ్గర అయితే నెట్వర్క్ ఎక్కువ ఉంటుందో వాళ్ళదే ఈ రోజున రాజ్యం అన్నమాట. అంటే కాలానికి అనుగుణంగా ప్రతి ఒక్కరు మారాల్సిందే. ఒక మొక్క ఉందనుకోండి, ఎండాకాలం వస్తే ఏమవుతుంది, ఆకులన్నీ రాల్ రాలే రాలిపోతూ ఉంటాయి, అవునా కదా? మళ్ళీ వర్షాకాలం వచ్చిందంటే ఏమవుతుంది, కొత్త చిగురు తీసుకుంటుంది. అదేవిధంగా మనం కూడా ఇప్పుడు కాలానికి అనుగుణంగా ఇప్పుడు గ్రోత్ అవుతున్న ఇండస్ట్రీలో కనుక మనం లేకపోతే మనం చాలా బాధపడాల్సిన అవసరం ఉంటుంది. ఇంకో ఎగ్జాంపుల్ మనందరికీ తెలిసింది, చాలా ఇంపార్టెంట్ అండి. ఒకప్పుడు సిలిండర్ వాడమంటే ఎవరైనా వాడారా ఫ్రెండ్స్? ఎవరు వాడలేదు. కానీ ఇలా ఎంత చిన్న గడ్డి గుడిసెలో చూసినా కానీ ఒక్కటి లేదంటే అడ్వాన్స్గా రెండు కూడా ఇలా ప్రతి చిన్న కుటుంబంలో ఎలాంటి విలేజ్లో అయినా కూడా ఇలా సిలిండర్ వాడుతుర్రు. అంటే కాలానికి అనుగుణంగా మారాల్సిన అవసరం ఉంటుందా లేదా? ఉంటుంది. కానీ అర్థం కావడానికి టైం పట్టింది, కానీ ఖచ్చితంగా మారాల్సిందే. ఈ రోజున కూడా నెట్వర్కింగ్ అనేది చాలా గ్రోత్ అవుతున్న ఇండస్ట్రీ. ఈ విషయం చాలా మందికి తెలియక దీన్ని యాక్సెప్ట్ చేయట్లేదు. అంటే మనకు తెలియకపోతే అంత మాత్రాన అది నిజం అబద్ధం అవుతుంది కాదు కదా. అదేవిధంగా చూడండి, ఇంకో విషయం ఏంటంటే ఒకప్పుడు వాటరు కొనుక్కొని తాగాల్సి ఉంటుందని చెప్పేసి వాటర్ వాటర్ బాటిల్స్ తయారు చేసి అమ్మితే జనాలందరూ కూడా అతన్ని చూసి నవ్విరు అనమాట. అరే ఫ్రీగా దొరికే వాటర్ ఈయన బాటిల్లో అమ్ముతుండు అని చెప్పేసి. కానీ ఈ రోజున మనం అందరం కూడా క్యాన్ల క్యాన్లు కొనుక్కొని తాగుతున్నామా లేదా? అంటే కాలానికి అనుగుణంగా ఎవరైనా మారాల్సిందే. కానీ అది మనకు అర్థం కాకపోతే మనం చాలా వెనుకబడిపోతాము. కాబట్టి అలా నెట్వర్క్ మార్కెటింగ్ అనేది ఏ విధంగా గ్రోత్ అవుతుంది, ఇది ఎంతవరకు వాస్తవం అనే విషయాలు మనం ఇవాళ తెలుసుకుందాం. ఓకేనా? రైట్. ఇలా చూడండి, ఇలా సమాజంలో ఏం నడుస్తుందంటే ఏఐ అనేది ఒక పెద్ద రెవల్యూషన్ రెవల్యూషన్ తీసుకొస్తుంది, అవునా కదా? మనం చూస్తున్నాం టీవీలో కానీ పేపర్లో కానీ మనం చూసే మొబైల్లో మొత్తం కూడా ఏం నడుస్తున్నాయంటే ఏఐ ద్వారా ఏఐ ద్వారా నడుస్తుంది అని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ ఏఐ రావడం ద్వారా ఏం జరుగుతుందంటే ఫ్రెండ్స్, ఇక్కడ జాబులన్నీ కూడా లాస్ అవుతున్నారు. మంచి మంచి సాఫ్ట్వేర్ జాబులు అంటే నెలకు లక్షల్లో సంపాదించే వాళ్ళని కూడా ఇలా పెద్ద పెద్ద కంపెనీలు అనేటివి తీసేస్తున్నాయి. ఎందుకు అని అంటే ఒక వంద మంది కష్టప ఒక వంద మంది మనుషులు చేసే పని ఒక రోబో పనిచేస్తుంది అన్నప్పుడు ఇప్పుడు సాఫ్ట్వేర్ కంపెనీ మనుషుల్ని పెట్టుకుంటుందా, రోబోని కొనుక్కుంటుందా? ఎస్, అందరికీ తెలుసు రోబోని యాక్సెప్ట్ చేస్తారు. ఎందుకనంటే ఉదాహరణకు చూడండి, మనిషికి ఏమవుతుందంటే హెల్త్ ఇష్యూస్ వస్తాయి. హెల్త్ హెల్త్ ఇష్యూస్ వచ్చినాయి అంటే లీవ్ అడుగుతారు. ఒకవేళ ఏదైనా ఫంక్షన్స్ ఉన్నాయి, లీవ్ కావాలి. ఒకవేళ ప్రెషర్ ఎక్కువైంది, లీవ్ కావాలి. ఇట్లా ప్రతి ఒక్క దానికి మనిషికి రీజన్స్ అనేటివి ఉంటాయి. కానీ రోబోకి అలాంటి ఏమన్నా ఇష్యూస్ అనేది ఉంటుందా? ఇలా ఏమన్నా లీవ్స్ కావాలని అడుగుతారా? కారు. కాబట్టి అప్పుడు గ్రోతింగ్ అనేది ఎక్కువ కనిపిస్తుంది. కాబట్టి అట్లా కంపెనీలకు ఖర్చు అనేది తగ్గుతుంది. కాబట్టి ఇలా జాబ్లు అనేవి చాలా ఆల్రెడీ పోయాయి, ఆల్రెడీ పోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాయి. ఇవన్నీ మనం పేపర్లో టీవీలో కూడా చూసే విషయాలు నేను మీకు గుర్తు చేస్తున్నాను. Yes or no? Yes. దాంతోపాటు చూడండి, ఇలా డ్రైవర్లెస్ కార్లు వచ్చినాయి, అవునా కదా? నేను చూశాను, ఆల్రెడీ మీరు కూడా చూసే ఉంటారు. ఇలా డ్రైవింగ్ లేకుండా కార్లు నడుస్తున్నాయి అంటే డ్రైవింగ్ పైన ఆధారపడేటువంటి జీవితాలన్నీ కూడా కొలాప్స్ అవుతాయా కావా? ఖచ్చితంగా అవుతాయి. తర్వాత ఇప్పుడు డ్రైవర్ లేని కార్లు వచ్చినాయి అని అంటే యాక్సిడెంట్ జరిగే అవకాశం ఉంటుందా? యాక్సిడెంట్స్ జరగనప్పుడు ట్రాఫిక్ పోలీసులు ఉండాల్సిన అవసరం ఉంటుందా? అంటే ట్రాఫిక్ పోలీసులు కూడా తగ్గిపోయే అవకాశాలు ఉంటాయి. తర్వాత సెక్యూరిటీ గార్డ్ చూడండి, ఇప్పుడు సిసి కెమెరాలు వచ్చినాయంటే సెక్యూరిటీ గార్డులు మనకు అవసరం ఉంటుందా? లేదు. దాంతోపాటు ఏంది, టీచింగ్ విషయంలో కూడా ఇలా రోబోలే టీచింగ్ చేస్తున్నాయి, రోబోలే క్లాసులు చెప్తున్నాయి, అవునా కదా? మరి అలాంటప్పుడు సాఫ్ట్వేర్ కానీ టీచర్ కావచ్చు, ఇలాంటి జాబ్స్ అన్నీ కూడా ఏమవుతాయి? కొల్లాప్స్ అంటే పోయే అవకాశాలు వందకు వంద శాతం ఉన్నాయి ఫ్రెండ్స్. దీన్ని మీరు అర్థం చేసుకోండి. దా దాని తర్వాత ఏంది, ఫార్మర్ విషయంలో చూస్తే ఒకప్పుడు ఫార్మర్స్ వ్యవసాయం చేయాలంటే ఎడ్ల నాగలతోటి దున్నేవాళ్ళు. కానీ ఇవాళ ఎడ్లు కనిపిస్తున్నాయా? ఎడ్ల నాగళ్ళు ఉన్నాయా? లేవు. జనరేషన్ మారింది. ఇవాళ ఒక పది రోజులు ఎడ్లతోటి దున్నితే జరిగే పని ఇలా ఒక ట్రాక్టర్ వచ్చేసి ఒక గంటలో పనిచేస్తుంది. అంటే వ్యవసాయం విషయంలో కూడా రైతులకు పని అనేది తగ్గిపోతుంది. దాంతోపాటుగా ఇలా హార్వెస్టర్లు వచ్చినాయి. చూడ చూడండి, ఒక పది రోజులకు వస్తే ఇవ్వడానికి పొలము ఇలా హార్వెస్టర్ వచ్చేసి ఒక గంటలో కోసేస్తుంది. అంటే రైతులకు ఇక్కడ ఏమవుతుంది, పని తగ్గుతుంది, అవునా? దాంతోపాటు చూడండి, ఒకప్పుడు జబ్బ డబ్బులు అంటే పదిహేను ఇరవై లీటర్ల ట్యాంక్ తలగేసుకొని పొలం మీద కానీ పంటల మీద కానీ స్ప్రే చేసేవాళ్ళు. కానీ ఇవాళ ఏమైంది, డ్రోన్ స్ప్రేలు వచ్చినాయి, అవునా కాదా? అంటే పది మంది పని ఇక్కడ ఒక స్ప్రే అంటే ఒక మిషన్ చేస్తుంది, అర్థం చేసుకోండి. తర్వాత ఏంటంటే ఇలా చాలామంది లేడీస్ ఏం చేస్తారంటే ఏదైనా పని చేయాలని చెప్పేసి ఎక్కువ శాతం ఇలా ఏం ఎంచుకుంటారు అంటే డబ్బులు సంపాదించడానికి ఇలా టైలరింగ్ అనేది చేస్తారు, అవునా కదా? కానీ ఇలా టైలరింగ్ బదులుగా ఏమొచ్చింది, మనుషులు చేసే పని ఇలా స్మార్ట్ సేవింగ్ మెషిన్స్. అంటే దీన్ని ఇంకో పేరు ఏంటంటే కంప్యూటరైజ్డ్, కంప్యూటర్తో బట్టలు కుట్టే మిషన్లు కూడా ఆల్రెడీ వచ్చినాయి, ఆల్రెడీ మనం చూస్తున్నాం. అంటే ఇక్కడ మనుషులు చేసే పని అనేది ఏం చేస్తుంది, ఇక్కడ కంప్యూటర్లు చేస్తున్నాయి. దీంతో విషయం దీంతో పాటు ఇంకో విషయం చూడండి, ఇలా ఖర్చులు అనేటివి విపరీతంగా పెరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఖర్చులు పెరుగుతున్నాయి, మరి ఆదాయం అనేది పెరుగుతుందా? లేదు. ఇక్కడ ఒక సర్వేలో మన భారతదేశంలో ఖర్చులు ఏ విధంగా పెరుగుతున్నాయి అనేది ఒక సర్వే ఉంది. అది మీరు యూట్యూబ్లో కానీ సారీ లేదంటే మనము గూగుల్లో కానీ క్రోమ్లో కానీ మనము చూసినట్లయితే మనకి సర్వే వెళ్తుంది. ఒకసారి మీరు అందులో చూసినట్లయితే ఏం చెప్తుందంటే ఆ సర్వే పంతొమ్మిది వందల నలభై సంవత్సరంలో ఒక కుటుంబంలో పది మంది, అంటే అప్పుడు ఒక్కొక్క కుటుంబంలో డజన్లకు డజన్ల జనాలను కన్నారు. అలాంటి టైంలో పది పదిహేను మంది ఉన్నా కూడా వాళ్ళ ఇల్లు వాళ్ళ ఇల్లు గడపడానికి పది రూపాయల సంపాదన ఉంటే ఏరిపోయిందట, అవునా కాదా? ఇక్కడ పంతొమ్మిది వందల అరవైకి వచ్చేసరికి అంటే ఇక్కడ వంద రూపాయలు ఉంటే ఏరిపోయినాయి. ఇట్లా పంతొమ్మిది వందల ఎనభైకి వచ్చేసరికి అంటే ఒక ఫ్యామిలీ గడవడానికి వెయ్యి రూపాయల సంపాదన ఉంటే ఏరిపోయింది. రెండు వేల సంవత్సరంలో అదే ఫ్యామిలీ గడపడానికి పదివేల రూపాయలు ఉంటే ఏరిపోయేటి. ఇక్కడ నాకు కొద్దిగా అనుభవం ఉంది, ఓకేనా? అప్పుడు నేను రోడ్డు మీదకి వచ్చి నేను ఎడ్యుకేషన్ చేస్తున్నా కాబట్టి అప్పుడు నాకు మైండ్ మెచ్యూరిటీ వచ్చింది. ఇక రెండు వేల సంవత్సరంలో ఎవరైనా ఒక పదివేలకు జాబ్ చేస్తున్నారంటే నమస్తే సార్ అని చెప్పేసి రెస్పెక్ట్ ఇచ్చారు. పదివేలు సంపాదించే వ్యక్తిని తోపులు తుడుములని చూసిర్రు, అవునా కాదా? ఈ రోజున మనం ఎక్కడున్నాం? రెండు వేల ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు నడుస్తుంది. అంటే ఈ రోజున ఒక ఫ్యామిలీ గడవాలంటే మనకు ఎంత ఇన్కమ్ ఉండాలి? ఒక నెల కంటే లక్ష రూపాయల ఇన్కమ్ ఉంటేనే ఇలా సమాజంలో మనకు అంటూ ఒక గౌరవం అనేది ఉంటుంది. చూడండి మరి ఖర్చులు ఏ విధంగా పెరుగుతున్నాయి అని అంటే ఉదాహరణకు చూడండి, డాక్టర్ ఫీజులు అనేటి మొన్నటికి మొన్న వంద రెండు రూపాయలు ఓపీ ఫీజు ఉండేది, ఇలా నాలుగు వందలు ఐదు వందల రూపాయలు ఫీజు అనేది పెరిగింది. దాంతోపాటుగా చూడండి స్కూల్ ఫీజులు, ఒకప్పుడు మనం అందరం కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాం, కానీ ఇవాళ చూడండి ఎవరైనా సరే ప్రైవేట్ స్కూళ్ళలో పిల్లల్ని చదివించాలని చూస్తున్నాం. అంటే ప్రైవేట్ స్కూళ్ళలో వేస్తున్నామంటే ప్రతి సంవత్సరం స్కూల్ ఫీజులు అనేవి విపరీతంగా పెరుగుతున్నాయి. Yes or no? Yes. తర్వాత ఇక్కడ చూడండి గ్రాసరీ ఐటమ్స్ కూడా చాలా విపరీతంగా, నూనెలు, సబ్బులు, పేస్ట్లు, బై అంతెందుకు ఫ్రెండ్స్, మనము నేను చిన్నగా ఉన్నప్పుడు ఒక ఫైవ్ ఇయర్స్ అట్లా చూస్తే ఒక చాక్లెట్ చాక్లెట్లు అనేటివి రూపాయికి నాలుగు వచ్చేటివి. ఇలా కనీసం రూపాయికి ఒక్క చాక్లెట్ కూడా ఇస్తలేరు. అసలు రూపాయి చాక్లెట్లు అనేటివి దాదాపు కనిపి కనిపించట్లేదు. దాంతో విధంగా దాంతోపాటు ఏంటంటే బయట మనము ఛాయ్ తాగాలంటే నాలుగైదు రూపాయలు ఉండేది, కానీ ఇవాళ అదే ఛాయ్కు పది రూపాయలు ఇరవై రూపాయలు స్పెషల్ ఛాయ్ అని చెప్పేసి ఇరవై రూపాయలు పెట్టి మనం తాగాల్సిన అవసరం ఏర్పడ్డది. అవునా కాదా? అంటే ఖర్చులు అనేవి ఏ విధంగా పెరుగుతున్నాయి చూడండి. దాంతోపాటుగా పెట్రోల్ ధరలు ఒక పది ఇరవై కింద చూస్తే పెట్రోల్ నాకు తెలిసి నలభై యాభై రూపాయలు ఉండేది, కానీ ఇవాళ వంద నూట పది రూపాయలు లీటర్ పెట్రోల్ పోసుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది. దాంతోపాటు చూడండి బంగారం ధర లాస్ట్ ఒక one month back one month back చూస్తే ఎనభై వేలు తొంభై వేల మధ్యలో ఉండే, అదే ఈ మంత్లో చూస్తే లక్ష పది లక్ష ఇరవై వేలు నడుస్తుంది. అంటే ఖర్చులు అనేటివి నెల నెల రోజు రోజు ఇట్లా చాలా విపరీతంగా పెరుగుతున్నాయి. మరి మనకు ఆదాయం అనేది ప్రతిరోజు పెరుగుతుందా? ప్రతి నెల పెరుగుతుందా? ప్రతి సంవత్సరం పెరుగుతుందా? మీకు ఒక విషయం గుర్తు చేస్తా, విషయం వచ్చింది కాబట్టి ఒక మాట చెప్పండి. రెండు వేల ఇరవై ఐదులో మీ ఆదాయం ఎంత ఉండే ఒక నెల, మరి రెండు వేల ఇరవై ఐదులో మీ ఆదాయం ఎంత పెరిగింది ఫ్రెండ్స్? మీరు వేసే పని లోపల సంవత్సరంలో మీ ఆదాయం ఏమైనా పెరిగిందా? పెరగలేదు. కానీ ఇక్కడ అప్పుడున్నటువంటి ఛాయ్ రేట్ ఇప్పుడున్న ఛాయ్ రేట్ పెరిగిందా లేదా? రెండు వేల ఇరవై నాలుగులో రోడ్డు మీద మక్కానికి కొనుక్కొని తినాలంటే ఐదు రూపాయలు ఉండే, ఇలా రెండు వేల ఇరవై ఐదులో అదే మక్కానికి అక్కడనే పోయి కొనాలంటే పది రూపాయలు, సారీ పది రూపాయలు కాదు ఇరవై రూపాయలు అయింది. ఐదు రూపాయల నుంచి ఇరవై రూపాయలు పెరిగింది. మరి మన ఆదాయం ఎక్కడ పెరిగింది? ఎందులో పెరిగింది? రైతులకు యూరియా బత్తకు రేటు పెరిగింది పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి, డిఏపి బత్త రేటు పెరిగింది, గడ్డి మందు రేటు పెరిగింది, పురుగు మందుల రేటు పెరిగినాయి, అన్ని రేట్లు పెరిగినాయి. మరి మన ఆదాయం ఎక్కడ పెరుగుతుంది? ఏ సెక్టర్లో పెరుగుతుంది చెప్పండి? పెరుగుతుందా? పెరగట్లేదు. కాబట్టి ఇక్కడ ఖర్చులు పెరుగుతున్నాయి, ఆదాయం సరిపోవట్లేదు. కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తికి ఇప్పుడు ఏం కావాలంటే సెకండ్ ఇన్కమ్ సోర్సెస్ అనేటివి కావాలి. మరి సెకండ్ ఇన్కమ్ సోర్సెస్ అనేటివి మనం ఎలా జనరేట్ చేయొచ్చు? ఉదాహరణకు మీరు చెప్పండి, నేను ఒక జాబ్ చేస్తున్నా, ఒక ప్రైవేట్ గవర్నమెంట్ జాబ్ చేస్తున్నా, ఓకేనా? ప్రొద్దున తొమ్మిది నుంచి సాయంత్రం ఐదు వరకు నా జాబు. మరి జాబ్ చేసుకుంటూ నేను ఏం బిజినెస్ చేయగలుగుతాను? ఏమైనా జాబ్ ఇంకేమైనా చేయగలుగుతానా? మనకి ఇక్కడనే సరిపోవట్లేదు, అవునా కాదా? ఇక్కడ మనం తొమ్మిదికి జాబ్కి ఎక్కాలంటే పొద్దుగల నాలుగింటికి ఐదింటికి లేవాలి, రెడీ కావాలి, పోవాలంటే తొమ్మిది అవుతుంది. మళ్ళీ ఐదింటికి అక్కడ జాబ్ కంప్లీట్ అయిందంటే మళ్ళీ జర్నీ చేసి మన ఇంటికి వచ్చి కొద్దిగా ఫ్రీ అయ్యి పడుకునే దానికి తొమ్మిది పది అవుతుంది. అంటే మన జాబ్లో ఇంకేమైనా టైం ఉందా? మరి మనకు టైమే లేనప్పుడు ఇంకేమన్నా బిజినెస్ చేయగలుగుతామా? బయట ఎక్కడన్నా ఏదైనా చేయలేము, అవునా కాదా? కాబట్టి ఇక్కడ ఏంటంటే వేరే సెక్టర్లో మనకు చేస్తున్న పనితో పాటు ఇంకేం చేయడానికి లేదు. ఒకటి, మనం బయట సెకండ్ ఇన్కమ్ సోర్సెస్ని తయారు చేసుకోవాలంటే రెండు మార్గాలు చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. ఒకటి, మనం చేస్తున్న పని ద్వారా ఇంకో పని అయినా చేయాలా, లేదు అన్నప్పుడు మనం చేస్తున్న పనిని ఇసబెట్టి కొత్త పని అయినా చేయాలి ఆదాయం పెంచుకోవాలంటే. మరి మనం ఒక పదేళ్ళు ఇరవై నుంచి వెళ్ళి ఒకే జాబ్లో లేదంటే ఒకే సెక్టర్లో పనిచేస్తున్నాం అనుకుందాం. మరి ఆ జాబ్ని ఇడిసబెట్టి ఇంకో జాబ్ని కానీ ఇంకో సెక్టర్ని కానీ ఎంచుకునే ధైర్యం ఉందా? ఉదాహరణకు నేను ఒక పదే పదేళ్ళ నుంచి నేను వ్యవసాయం చేస్తున్నా, డబ్బులు సరిపోవట్లేదు అని చెప్పి నేను ఈ పది సంవత్సరాల నుంచి చేసేటువంటి వ్యవసాయాన్ని కాదని కొత్తగా ఏమైనా చేయగలుగుతానా? నాకు ధైర్యం ఉందా? ధైర్యం సరిపోతుందా? మీరు ఒక పదేళ్ళ నుంచి ఒక ప్రైవేట్ స్కూల్లో పనిచేస్తుర్రు, మీ ఆదాయం పదివేలు, మీకు పదివేలు సరిపోవట్లేదు, ఇరవై వేలు కావాలి. మరి పదివేలు ఇచ్చేటువంటి జాబ్ నిడిచబెట్టుకొని మీరు కొత్త ఏదైనా జాబ్ ట్రై చేయడానికి మీకు ధైర్యం ఉందా? లేదు. మరి కొత్త పని చేయడానికి, కొత్త యాక్సెప్ట్ చేయడానికి దీన్ని ఇడిచిపెట్టుకొని ధైర్యం లేనప్పుడు మరి పోనీ దీంతో పాటుగా ఏమైనా వేయాలంటే మనకి టైం ఎక్కడ ఉంది ఫ్రెండ్స్? లేదు. కాబట్టి ఇక్కడ నెట్వర్క్ మార్కెటింగ్ కంపెనీలు ఏం చేస్తున్నాయి అంటే ఇక్కడ ఒక గొప్ప అవకాశం తీసుకొచ్చినాయి. ఈ బిజినెస్ స్టార్ట్ చేయడానికి ఇన్వెస్ట్మెంట్ అనేది జీరో. ఇక్కడ డబ్బు పెట్టుబడి లేకుండా మనం బిజినెస్ చేయొచ్చు. మరి పెట్టుబడి పెట్టినప్పుడు ఇక్కడ లాస్ అయ్యే అవకాశాలు ఉన్నాయా? అసలు లాస్ కావడానికి కూడా ఏం లేదు. మరి ఇక్కడ ఏమైనా రిస్క్ ఉందా? రిస్క్ కూడా ఏం లేదు. కాబట్టి ఇక్కడ ఏ వ్యక్తి అయినా తమకు ఉన్నటువంటి ఖాళీ టైంలో, అంటే సాయంత్రాలు, సండేలు, మనకు ఫుల్ టైమా పార్ట్ టైమా ఎట్లా వీలైతే అట్లా, ఏ టైంలో వీలైతే ఆ టైంలో మనం చేస్తున్న పనికి డిస్టర్బెన్స్ లేకుండా ఇక్కడ మనం సెకండ్ ఇన్కమ్ సోర్సెస్ని క్రియేట్ చేయడానికి నెట్వర్క్ మార్కెటింగ్ అనేది ఈ రోజులలో చాలా చాలా ముఖ్యమైన సెక్టర్ అని చెప్పచ్చు. కాబట్టి చూడండి, ఇవాళ మనం బయట మార్కెట్లో చూస్తే ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ డ్యూటీకి వెళ్ళి వచ్చిన తర్వాత ఇవాళ ఏదో కంపెనీలో బ్యాగ్ పెట్టుకొని తిరుగుతుర్రు, ఏదో ఒక దగ్గర ప్రజెషన్ ప్రజెంటేషన్ చేస్తుర్రు, అవునా కదా? కాబట్టి నెట్వర్కింగ్ ఇండస్ట్రీ అనేది చాలా గ్రోత్ అవుతుంది. కానీ మనం చూస్తున్నాం, కానీ యాక్సెప్ట్ చేయడానికి ఇంకా ఆలోచిస్తూనే ఉన్నాం, అవునా కదా? రైట్. రెండోది ఏంటంటే ఇండియా మొత్తం ఇవాళ దేనిపైన డిపెండ్ అయి నడుస్తుందంటే వెల్నెస్ ప్రొడక్ట్ పైన. అంటే ఇప్పుడు సమాజంలో మన భారతదేశంలో మనిషి ఆయుష్ అనేది వంద సంవత్సరాలు ఉండేది. మన తాత ముత్తాతలు పూర్వీకులు వందేళ్ళు బతికారు. కానీ ఇవాళ తింపి తింపి కొడితే అరవై ఏళ్ళు బతకడానికి కూడా కష్టమైపోయింది. అరవై ఏళ్ళు కాదు ఫ్రెండ్స్, ఆల్రెడీ ఇప్పుడు సీజన్ స్టార్ట్ అయింది. ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళ లోపే ఇవాళ హార్టు, బీపీ, పక్షవాతం, గుండెపోటు ఇవన్నీ రావడం ద్వారా ఇలా చిన్న చిన్న పిల్లలు మనకంటే చిన్న వాళ్ళు చనిపోవడం మన కళ్ళతోటి చూస్తున్నాం.
అంటే మన భారతదేశంలో ఇప్పుడు ఏం కావాలంటే డబ్బు కాదు ఫ్రెండ్స్, డబ్బు కంటే విలువైంది ఏంటంటే సమాజానికి కావాల్సింది హెల్త్. ఈ హెల్త్ అనేది నెట్వర్క్ మార్కెటింగ్లో చాలా కంపెనీలు ఉన్నాయి. అందులో మనం వెస్టీజ్ కంపెనీ చూజ్ చేసుకుంటే చాలా బెటరు. ఎందుకంటే మన ఇండియన్ కంపెనీ, ఇండియన్ కంపెనీలో పనిచేయడం ద్వారా మన ఇండియన్ మనం డెవలప్ చేయొచ్చు. తర్వాత మన ఇండియన్ కంపెనీ కాబట్టి మనకి ఇక్కడ తక్కువ ప్రైస్లో ప్రొడక్ట్ దొరుకుతున్నాయి. సమాజంలో ఇవ్వడానికి కూడా ఈజీగా మనం బిజినెస్ని క్రియేట్ చేయొచ్చు. రిజల్ట్ కూడా చాలా సూపర్గా ఉన్నాయి. ఇంకేం కావాలి? ఇవాళ మన వెస్టీజ్లో ఐదు కోట్ల మంది డిస్ట్రిబ్యూటర్లు పనిచేస్తున్నప్పుడు ఇంకా మనం దేని గురించి ఆలోచించాలి? ఒకసారి ఆలోచించండి. Yes or no? Yes. దాంతోపాటు ఏంటంటే ఇలా చదువుకో యూత్ యూత్ గురించి మాట్లాడితే చదువుకున్న చదువుకు బయట ఎక్కడ జాబ్లు ఉన్నాయి? ఇలా పెట్రోల్ బంకులలో చూస్తే డిగ్రీ చదివినా సార్ నేను ఏ పని చేయాలో అర్థం కాక ఇక్కడ నేను పెట్రోల్ కొడుతున్నానని చెప్పి చాలామంది లేడీస్ పెట్రోల్ బంకులో పనిచేస్తుర్రు. డిగ్రీలు పీజీలు చదివిన వాళ్ళు ఇంట్లో కూర్చుండి బీడీలు చుడుతుర్రు, మిషన్లు కొడుతుర్రు. అవునా కదా? ఇలా డిగ్రీలు పీజీలు చేసిన వాళ్ళు ఇలా బయట షాపింగ్ మాల్లో కనిపిస్తుర్రు. అంటే వాళ్ళు చదువుకున్న చదువుకు బీడీలకు, మిషన్లకు, షాపింగ్ మాల్లకు ఏమైనా పని చేయాల్సింది ఏమైనా సంబంధం ఉందా పనికి? లేదు. ఎందుకు అలా జరుగుతుంది? ఎందుకు జరుగుతుందంటే మన భారతదేశంలో చదువుకున్న వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇవ్వడానికి లేదు. కాబట్టి నిరుద్యోగుల కోసం అన్ఎంప్లాయ్మెంట్ని తగ్గించాలి, యూత్ని మనం ఎంపవర్మెంట్ చేయాలని చెప్పేసి ఇవాళ డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీలు, నెట్వర్క్ కంపెనీలు ఇవాళ యూత్కి ఇది ఒక గొప్ప అవకాశాన్ని ఇస్తారు ఫ్రెండ్స్. ఎందుకంటే అంటే ఇవాళ యూత్ అందరూ కూడా స్మార్ట్గా పనిచేయడానికి రెడీగా ఉన్నారు. ఇండియాలో ఎక్కువ యూతే ఉన్నారు. అంటే ఎంత గ్రోత్ ఉందో ఒకసారి ఆలోచించండి. ఇక్కడ స్మార్ట్గా డబ్బు సంపాదించచ్చు, ఇంట్లో కూర్చుని బిజినెస్ చేయొచ్చు. నెక్స్ట్ వీడియోలో మనం ఏదైనా జాబ్ చేస్తూ కూడా ఇంట్లో కూర్చుని మనము ఏ విధంగా మన నెట్వర్క్ని క్రియేట్ చేయొచ్చు అన్న వీడియోని కూడా నేను జనరేట్ చేస్తాను. దాంతోపాటు ఇక్కడ చూస్తే ఇలా డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీని మనం ఎందుకు చూజ్ చేసుకోవాలంటే ఇలా గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేస్తుంది నెట్వర్క్ మార్కెటింగ్కి, డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీకి, డైరెక్ట్ సెల్లింగ్ ఎడ్యుకేషన్కి ఎంబీఏలో మూడు సంవత్సరాల కోర్సు ఇలా గవర్నమెంట్ ఆమోదించింది. అంటే ఒకసారి ఆలోచించండి, నెట్వర్క్ మార్కెటింగ్ ఎంత పొటెన్షియల్ కంపెనీ లేవు, ఎంత పొటెన్షియల్ ఉంది ఇండస్ట్రీలో. ఇలా చూడండి గ్రోత్ నెట్వర్క్ మార్కెటింగ్ అనేది మీకు అర్థం కావాలంటే ఒక విషయాన్ని గుర్తుంచుకోండి. ఆల్రెడీ నేను మార్నింగే నేను ఇలా రీసెర్చ్ చేసి మీకు ఈ విషయాన్ని చూస్తున్నా. ఈ నిజమా కాదనడానికి మీరు కూడా రీసెర్చ్ చేయండి, నెట్లో కొట్టండి, ఓకేనా? అక్కడ ఏం తెలుస్తుందంటే రెండు వేల ఇరవైలో డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ గ్రోత్ ఎంత అంటే మన ఇండియాలో కేవలం ఒక వెయ్యి నాలుగు వందల ఒక కోట్ల టర్న్ ఓవరు. అలాంటిది రెండు వేల ఇరవై ఐదుకి వచ్చేసరికంటే అరవై నాలుగు వేల ఐదు వందల కోట్ల టర్న్ ఓవర్ వేసింది. అంటే ఒకసారి ఆలోచించండి, వెయ్యి కోట్లు ఎక్కడ, అరవై నాలుగు వేల కోట్లు ఎక్కడ? కేవలం ఇరవై సంవత్సరాలల్లో ఇన్ని కోట్లు అంటే ఇంచుమించు ఎంత ఫ్రెండ్స్?
అరవై మూడు వేల కోట్ల టర్నోవర్ని క్రియేట్ చేసిందంటే డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ. ఒక్కసారి మీరు ఆలోచించండి, ఇలాంటి కంపెనీలో ఇలాంటి ఇండస్ట్రీలో కనుక మనం ఉంటే మన లైఫ్ స్టైల్ ఏ విధంగా ఉంటుంది? మన డబ్బుల కోసం బాధపడాల్సిన రోజులు అనేటివి మన జీవితంలో లేకుండా చేసుకోవచ్చు. మనం కూడా సమాజంలో మంచి లగ్జరీ కార్లలో తిరగచ్చు, లక్షల కోట్ల ఆదాయాన్ని సంపాదించవచ్చు. అర్థమైందా ఫ్రెండ్స్? ఇవాళ ఈ సెక్టర్లో చూస్తే చూడండి, ఎక్కడైనా ఏ కంపెనీ అయినా కావచ్చు, లేదంటే మన వెస్టీజ్లో ఎక్కువ అచీవ్మెంట్స్ ఉంటారు. ఇవాళ నెట్వర్క్ మార్కెటింగ్లో ఎలాంటి వాళ్ళు సక్సెస్ అవుతారు? కేవలం వాళ్ళ పేరు కూడా వాళ్ళకు రాయని రాని వాళ్ళు కూడా ఎలా సక్సెస్ అవుతారు. చదువు రాని వాళ్ళు ఇలా డిగ్రీలు, పీజీలు, పిహెచ్డీలు, ఐఏఎస్లు, ఐపీఎస్లు కూడా ఇలా వీళ్ళతో సమానంగా పనిచేస్తుర్రు ఒకే ఇండస్ట్రీలో. చదువుకు సంబంధం లేదు, అందరికి ఒకే అవకాశం ఉంది. ఇలా చదువు లేని వాళ్ళు కూడా లక్ష సంపాదిస్తారు, చదువు లేని వాళ్ళు ఇలా బెంజ్ కార్లు కొంటారు. అవునా కదా? ఆల్రెడీ చూస్తున్నాం. మనం చూస్తే సరిపోదు, మనం మారాలి, యాక్సెప్ట్ చేయాలి. లాస్ట్ అండ్ ఫైనల్గా ఒక విషయాన్ని గుర్తుంచుకోండి, మనం మారితే మన తరాలు మారుతాయి, గుర్తుంచుకోండి. ఓకే, వీడియో లెంత్ చేయకుండా ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఈ వీడియో చాలా క్లియర్గా చెప్పాను, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే మన టీంలో అందరికీ షేర్ చేయండి. రైట్, ఇప్పటి వరకు మళ్ళీ చెప్తున్నా, మన మన యూట్యూబ్ ఛానల్ని అందరు లైక్ చేస్తుర్రు, వ్యూస్ చాలా వస్తున్నాయి, కానీ సబ్స్క్రైబ్ చేయడం అనేది మర్చిపోతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి. Thank you, wish you love you one and all. మీరందరూ కూడా తొందరగా నెట్వర్క్ మార్కెటింగ్లో ఒక మంచి స్థాయిలో ఒక పెద్ద లెవెల్ని అచీవ్మెంట్ చేయాలని కోరుకుంటూ thank you, wish you well, love you one and all. Me brother Srinivas. Thank you so much.